నమస్తే. సరిహద్దుల్లో ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ భారత్ చైనా మధ్య వాణిజ్య బంధం మాత్రం మునుపెన్నడూ లేని రీతిలో దూసుకుపోతుంది. గత కొంతకాలంగా ఇరు దేశాల మధ్య నెలకొన్న స్తబ్దతకు తెరదించుతూ వ్యాపార సంబంధాలు కొత్త శిఖరాలకు చేరుకున్నాయి. 2025లో భారత్ చైనాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ఏకంగా 12% వృద్ధిని సాధించి రికార్డు సృష్టించింది. చైనా దౌత్యవేత్త జూ ఫియాంగో వెల్లడించిన ఈ గణాంకాలు ఇప్పుడు గ్లోబల్ మార్కెట్లో హాట్ టాపిక్ గా మారాయి. భారత్ చైనా మధ్య ఆర్థిక సహకారం కొత్త పుంతలు తొక్కుతుంది. తాజాగా జరిగిన ఒక కార్యక్రమంలో గత ఏడాది కాలంలో ఇరు దేశాల మధ్య వాణిజ్యం అద్భుతమైన వృద్ధిని సాధించిందని చైనా దౌత్యవేత్త జూ ఫియాంగో పేర్కొన్నారు. 2025లో ద్వైపాక్షిక వాణిజ్యం 155.6 బిలియన్ల డాలర్లకు చేరుకోవడం విశేషం. గతేడాది ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య జరిగిన ద్వైపాక్షిక భేటీ ఈ సానుకూల మార్పులకు ప్రధాన కారణమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ భేటీ తర్వాత వాణిజ్యపరమైన అడ్డంకులు తొలగి ఎగుమతి దిగుమతులు ఊపందుకున్నాయి. ఈ వాణిజ్య వృద్ధిలో కేవలం చైనా దిగుమతులే కాకుండా భారత్ నుంచి జరిగే ఎగుమతులు కూడా గణనీయంగా పెరిగాయి. చైనాకు భారత్ చేసే ఎగుమతులు 9.7% మేర పెరిగాయని జోఫియాంగో వెల్లడించారు. ఇది భారతీయ వ్యాపారులకు, తయారీ రంగానికి పెద్ద ఊరటనిచ్చే అంశం. గ్లోబల్ సౌత్ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడానికి భారత్తో కలిసి పనిచేయడానికి చైనా కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. పరస్పర ప్రయోజనాలు, ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా రెండు దేశాలు ముందుకు సాగాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. మరోవైపు భారత్ త్వరలో అధ్యక్షత వహించనున్న బ్రిక్స్ సదస్సుపై కూడా చైనా సానుకూల ధోరణిని ప్రదర్శించింది. భారత్ నేతృత్వంలో జరిగే ఈ సదస్సుకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చేందుకు చైనా సిద్ధంగా ఉందని దౌత్యవేత్త ప్రకటించారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఈ రెండు దేశాలు వాణిజ్యపరంగా కలిసి ప్రయాణించడం వల్ల ఆసియా రీజియన్లో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందని భావిస్తున్నారు. సరిహద్దు వివాదాల పక్కన పెట్టి ఆర్థిక బలోపేతంపై దృష్టి సారించడం ఇరు దేశాలకు లాభదాయకంగా మారింది. మొత్తానికి డ్రాగన్ దేశంతో భారత్ చేస్తున్న వ్యాపారం సరికొత్త రికార్డులను సృష్టిస్తుంది. సరిహద్దుల్లో సవాళ్లు ఉన్నప్పటికీ ఆర్థిక బంధం మాత్రం బలోపేతం అవుతుండడం సానుకూలంగా మారింది. 155 బిలియన్ డాలర్ల మార్కును అందుకున్న ఈ వాణిజ్యం రాబోయే రోజుల్లో ఇంకెన్ని మైలురాళ్లను అధిగమిస్తుందో చూడాలి. చైనా తగ్గించిన స్వరం, పెరిగిన భారత్ ఎగుమతులు ఇరు దేశాల మధ్య కొత్త అధ్యయనానికి నాంది పలుకుతాయా అనేది వేచి చూడాలి.